International T V news Channel. ఈ రోజు మనం జనగామ జిల్లా రఘునాథ్ పల్లి అయ్యవారి గూడానికి అయితే రావడం జరిగింది. మనతో సర్పంచ్ గారైన అర్నంది కొమరయ్య గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే, నా పేరు పానంది కుమరయ్య, మాది అయ్యవారిగూడెం. అంతకుముందు పుచ్చపల్లి కింద ఉండే ఆమ్లెట్గా కొత్త నూతన నూతన గ్రామ పంచాయతీ అయింది. నూతన గ్రామ పంచాయతీ కావడం వల్ల ఫస్ట్ మొట్టమొదటి సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు నేను చేసినటువంటి పనులు
నేను క్వశ్చన్ నేను ప్రశ్న ఇస్తాను. ఓకే సార్, గత ఐదు సంవత్సరాలుగా మీ గ్రామానికి మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు?
మేము ఐదు సంవత్సరాల కాలం ఏంటంటే ఫస్ట్ పల్లె ప్రగతి అనే కార్యక్రమంలో విలేజ్ని శుభ్రపరచుకోవడం, పెద్ద పెద్ద చెట్లు, పాత ఇండ్లు అవన్నీ పూడ్చివేయడం, బావులు అనేది పూడ్చివేయడం, బాటలు మంచిగా సాగు చేసుకోవడం, రోడ్లు నిర్మాణం చేయించుకోవడం అవి జరిగినాయి.
మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మేము ఉన్నప్పటికీ సమస్యలు చాలా ఉండే. మేము ఉన్నప్పటికీ స్తంభాలు అనేది ఒక పన్నెండు స్తంభాలు ఉండే. ఏది అంతకుముందు. మేము వచ్చినాక ఇరవై ఎనిమిది స్తంభాల కాడికి లైటింగ్స్ కానీ ఇరవై స్తంభ ఇరవై ఎనిమిది స్తంభాలను పాతాము. ఇరవై ఎనిమిది స్తంభాలకు వైరింగ్ చేయించాము. ఇక్కడ నుండి విలేజ్ నుండి దుర్గమ్మ గుడి వరకు కరెంటు పోల్లు వేసి లైటింగ్ పెట్టడం జరిగింది.
ఓకే సార్, మిమ్మల్ని యునామస్గా ఓటేసి గెలిపించుకున్న మీ గ్రామ ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
గ్రామ ప్రజలందరికీ నేను రుణపడి ఉన్న ఉండాల్సిన విషయం. ఎందుకనంటే కొత్త గ్రామ పంచాయతీ ఫస్ట్ సర్పంచ్ కాబట్టి వాళ్ళు మరి పని చేస్తాడు అనే భావంతో ఆలోచించి మంచి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకున్నారు. మంచి నిర్ణయం తీసుకొని సర్పంచ్ నిలబెట్టుకోవడం జరిగింది. నేను ఉన్న ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళకు అనుగుణంగా పనులు చేసి పెట్టాను. ఎవరితోటి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి సదస్సుతోటి అందరం కలిసి కట్టుగా పని చేసుకొని ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. ఐదు సంవత్సరాలలో జనం నాతో పాటు వాళ్ళతో పాటు నేనున్నాను. జనానికి ధన్యవాదాలు తెలియదు.
ఓకే సార్, రాబోయే స్థానిక ఎన్నికలలో మళ్ళీ నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
చేద్దాం, చేస్తా.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
వన్ టీవీ వాడతామని పసన వాటి అని చెప్పేసి.
నేను చేసిన గత ఐదు సంవత్సరాలలో సీసీ రోడ్లు కానీ, ఉపాధి హామీలో ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరంతో రోడ్డు బావిల కాడికి పోతానికి రోడే కానీ, డంపింగ్ యార్డు, శ్మశాన వాటిక, పల్లె ప్రకృతి వనము, నర్సరీ, నర్సరీలో ఒక బోరు వేయడం జరిగింది. ఆ నుంచి నర్సరీ పెట్టుకుంటూ విలేజ్లకు చెట్లు మొక్కలు వేయడం జరిగింది. పల్లె ప్రకృతి పల్లె ప్రకృతిలో పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలు చేసినాం.
స్కూల్ దగ్గర వాటర్ లేకుండా బోర్ వేసినావా?
ఇంకోటి స్కూల్ దగ్గర బాగా లోతుండే, అక్కడ ఒక డెబ్బై ఫుట్ల మొరం పోసి దాన్ని మంచి లెవెల్కు చేసి అది చేసినాము. కాకపోతే ఆడ బోరు కూడా పిల్లల కోసమని బోరు వేసినాము. బోరు వేస్తే సరే అది రన్నింగ్ లేదు, అది కరెక్ట్ సెట్ కాలేదు. పిల్లలకు వాటర్ ట్యాంకీ కూడా ట్యాబులు పెట్టియడం జరిగింది. నేను ఉన్న హయాంలో చేశాను, కానీ నేను మళ్ళీ దిగిపోయే హయాంలో అది కంప్లీట్ కాలేదు. మొన్న రీసెంట్గా బడి బాట అన్న కార్యక్రమంలో వాళ్ళు ఉన్న కాడికి కంప్లీట్ చేసి.
Okay sir, thank you. So ఇదండి టుడే interview. Thank you.